నమస్తే మరియు స్వాగతం Sunita Dharur యూట్యూబ్ ఛానల్ కు. సూరత్ నెంబర్ 1 మ్యానుఫ్యాక్చరర్ అయిన jalan mega Mart లో ఆఫర్ జాతర నడుస్తా ఉంది. ఆఫర్ డీటెయిల్స్ చెప్తా. మరి మీ సునీత గారు ఎక్కడ పోయినారో ఏం కథనో ఇటుకు వచ్చిందంటే, హలో సునీత గారు, come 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 come.
ఆహా.
లో మన సునీత గారు కూడా వచ్చినారు. jalan mega Mart లో సూరత్ టెక్స్టైల్ మార్కెట్ల చరిత్రలో, సూరత్ టెక్స్టైల్ మార్కెట్ల హిస్టరీలో కూడా ఎప్పుడు కూడా ఎవ్వరు పెట్టినంత ఆఫర్లు పెట్టినారు.
ఆ, ఆ, ఆ. ఏం ఆఫర్లు అసలు మీరే చూసినాను కానీ మీరు ఒక చీర కొత్తగా వచ్చినాయని చూస్తున్నా.
దా చూపిస్తారా? దా దా దా, come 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 come. So Jalan mega Mart లో ఆఫర్ డీటెయిల్స్ చెప్పేదానికన్నా ముందు ఇది ఎవరెవరికి వర్తిస్తుంది అని చెప్పేసి అంటే, ఇక్కడ వచ్చి కొనుక్కునే వాళ్ళకు ఈ ఆఫర్ ఉంటుంది, ఆన్లైన్ లో కొనుక్కునే వాళ్ళకు ఆఫర్ ఉంటుంది, ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకు ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ మీద కొనుక్కున్న వాళ్ళకు ఉంటుంది.
ఓకే. అందరికి.
అందరికి jalan mega Mart లో ఎంటర్ పెట్టినారంటే ఆఫర్ పట్టుకొని పోవాల్సిందే.
ఓకే.
సో ఆఫర్ డీటెయిల్స్ చెప్తా, దానికన్నా ముందు మీ సునీత గారి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే share, like, comment must and should. So first offer వచ్చేసి 10,000 రూపాయల పైన ఎవరైతే కొంటారో వాళ్ళకి బ్లూటూత్
నేనే చూసాను కానీ అసలు సారు మీ గురించి
10,000 అబౌవ్ ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకి బ్లూటూత్. అది క్యాష్ ఆన్ డెలివరీ కానీ, ఫుల్ పేమెంట్ కానీ, ఆఫ్లైన్ కానీ, ఆన్లైన్ కానీ.
ఫ్రీ ఫైర్ ఉంది దీని మీద మళ్ళా అసలుకి.
ఓకే. సో ఇంకొద్ది మంది క్రిస్మస్ పండుగ వస్తూ ఉంటుంది, వాళ్ళు 25,000 పైన కొంటారు.
ఆ, అవును. ఆ,
సో 25,000 పైన కొనుక్కునేటటువంటి వాళ్ళకి బాడీ నొప్పుల కోసం బాడీ మసాజ్, గన్ మసాజ్, ఇది 25,000 పర్చేజ్ ఎవరైతే కొంటారో వాళ్ళకి.
ఆ. బాడీ మసాజ్. ఓకే.
ఓకే. సో ఉదర్ దేఖో నా సార్, LED TV కూడా ఉంది, 32 ఇంచుల టీవీ కూడా.
ఆ, టీవీ కూడానా?
టీవీ కూడా.
ఆ,
ఆ టీవీ ఎంత అని చెప్పేదానికన్నా ముందు ఒకవేళ ఎవరైనా 50,000 పైన కొన్నారనుకోండి, 50,000 పైన కొనేటటువంటి వాళ్లకు
ఆ, ఆ, ఆ.
ఇది ఫ్రీ. దీని పేరు ఏం పేరు నువ్వే చెప్పాలా మరి?
ఏ ఇండస్ట్రీ ఇది మనం వంట చేసేది అబ్బా పవర్తో అన్ని చేస్తాం, అన్నం పప్పు అన్ని చేయొచ్చు, కూరగాయలు చేయొచ్చు, వేపుడు చేయొచ్చు, వాళ్ళ ఇష్టం అది ఇక.
ఏమేం చేస్తావు వంట? ఓకే. సో 50,000 అబౌవ్ పర్చేజ్ చేసిన వాళ్లకు ఇది ఆఫర్ ఉంటుంది. ఇక 1 lakh above ఎవరైతే ఖరీదు చేస్తారో 1 lakh వాళ్ళకు ఇవి రెండు టూల్ బ్యాగులు,
1 lakh. ఓకే, టూల్ బ్యాగులు కూడా ఇవి మన
Trolley బ్యాగులు ఇట్లా ఇగ్గుకొని పోయేటి బట్టలు పెట్టుకొని ఆరాంగా సూరత్ వచ్చేసేయచ్చు. రెండు పెద్ద బ్యాగులు, ఇది చిన్న బ్యాగు, రెండు.
రెండు రెండు ఇస్తారా? ఓకే.
ఓకే, అవి కూడా కంపెనీది స్టాండర్డ్. మళ్ళా ఆఫర్ ఇస్తున్నారు కదా అని తూత్మరి కాదు. ఓకే, ఇది
మళ్ళీ ఇవి ఊకు మనం కొనాలంటేనే 7-8 వేలు.
జాతర జలన్ మెగా మార్ట్ల జాతర కురిపిస్తా ఉన్నారు. ఆఫర్ల జాతర ఈ క్రిస్మస్ కొత్త సంవత్సరం సంక్రాంతికి ఈ రోజు నుంచి మొదలై జనవరి 15 వరకు ఉంటది. ఇక టీవీ చూపించిన అని చెప్పేసి అన్నా కదా, ఈ టీవీ వచ్చేసి ఎవరైతే 2,50,000 పైన ఖరీదు చేస్తారో 2,50,000 అబౌవ్ పర్చేజ్ చేసేటటువంటి వాళ్లకు 32 ఇంచెస్ LED TV ఆఫర్ల జాతర కురుస్తా ఉంది.
ఓకే ఓకే, ఎవ్వరు తీసుకోవాలనుకున్న వాళ్ళు టక్కని ఇంక తీసేసుకోండి. ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతికి biggest offer Jalan mega mart నుంచి ఇన్నోటి ప్రైజ్లు. అది 10,000 నుంచి అది చిన్నగా తీసుకున్నారనేది ఏం లేకుండా 10,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి కూడా ప్రైజ్ ఉంది అసలుకి. అసలు తరుగు కూడా
ఓకే, మరి ఆఫర్ల జాతర నేను చూపించిన, మరి మీరేం చూపిస్తారు వాళ్ళకి?
నేనైతే చీరలు చూపిస్తా, అదే సెలెక్షన్ చేస్తున్నా. మన వాళ్ళకి ఏం చూపించాలో ఏం కొత్తగా వచ్చినాయి అనేది చూస్తున్నా నేను.
ఓకే, లేటెస్ట్ ట్రెండింగ్ ఉండే శారీస్ సునీత గారు చూపిస్తారు, వెళ్ళి చూసేసేయండి, వీడియో స్కిప్ చేయొద్దు, ఓకేనా?
చూసేద్దామా ఇక? ఫ్రెండ్స్, నేను జలన్ మెగా మార్ట్లో ఈ వీక్లో కాటన్లో వచ్చినట్టు చూపిస్తున్నా. కాటన్లో కూడా మనకు వితౌట్ మనకు ప్యూర్ చూపిస్తున్నా. అండ్ దాంట్లో వచ్చేసి jute and linen, dola mix cotton, cotton and silk అన్ని కలిపి నీటు టైప్ ఆఫ్లో రకరకాలుగా కాటన్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల చీరలు ఇప్పుడు మీ ముందర పడిపోతాయి. బట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 172 రూపాయల నుంచి మనకు కాటన్ శారీస్ అన్నిటికీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ లేని శారీ అంటూ మీకు దొరకదు. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి శారీ వచ్చేసి 96 రూపాయలు అని చెప్పేసిన కదా. కాటన్లో వచ్చేసి ఇంకా లేట్ చేయకుండా మనం ఫస్ట్ శారీ మీకు చూపించేస్తా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఫస్ట్ శారీ చూపించడమే కాటన్ సిల్క్లో చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. మస్తుగానే ఉంది అసలుకి, చాలా బాగుంది చూడండి. దీని వచ్చేసి పళ్ళు, తర్వాత వచ్చేసి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మనకు. ఇది లెంత్ వైజ్గా మనకు ఏ మాత్రం తక్కువ ఉండదు. మళ్ళీ చెప్తున్నా 630 లెంత్ ఉంటుంది. మనం జలన్ మెగామార్ట్ నుంచి ఎవ్రీ వీక్ ఒక వీడియో తీస్తూనే ఉన్నాం, మీ అందరు చూస్తూనే ఉన్నారు. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా ఎలా ఉందో చూడొచ్చు. ఇప్పుడు ఇది చూసిండ్రు కదా, మనకు కాటన్ సిల్క్ లో ఉంది ఇది.
हेलो,
తర్వాత వచ్చేసి కరెక్ట్ గా లెలిన్ కాటన్, మళ్ళీ చెప్తున్నా లెలిన్ కాటన్ లో బార్డర్ వచ్చేసి మనకు సిల్వర్ ఉంది.
राम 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 राम, हाँ है।
దీనికి సంబంధించింది చూడండి ఎలా ఉందో శారీ కూడా మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద.
हम भी जा रहे हैं क्या? मीटिंग
వల్ల మనకు ఎంత తొడుగుతే అంత మెత్తదనాన్ని అంత మంచిగా ఉంటాయి చూడండి ఎలా ఉందో.
नहीं जा रहे? कौन कौन जा रहे हैं? अच्छा, दो जन।
పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మనకు. శారీ టోటల్ గా మనకి ఏ రకంగా ఉందో మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసి దీనికి సంబంధించింది మనము బ్లౌజ్ కూడా చూసేద్దాం. మళ్ళీ మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ లో వచ్చేసింది చూడండి. మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ లో వచ్చేసింది. ఎలా ఉందో చూడొచ్చు మీరు, బాగుంది, మంచిగా ఉంది. బార్డర్ ఏ కలర్ లో ఉందో మనకు బ్లౌజ్ కూడా అదే పింక్ కలర్ లెవెల్లోనే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక ఎలా ఉందో చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ ఉంది.
हाँ हाँ, है ना, है ना।
తర్వాత వచ్చేసి ఇదే దాంట్లోనే మనం ఇంకా సాఫ్ట్ ఒరిజినల్ క్వాలిటీ లెనిన్ చూస్తున్నారు ఇప్పుడు.
अच्छा।
దీంట్లో మనము క్వాలిటీ వైజ్గా చూపిస్తున్నా, మళ్ళీ చూపిస్తున్నా. డిజైన్స్ వేరు, దీంట్లో 30-40 డిజైన్స్ ఉంటాయి. దీంట్లో కూడా ఒక 30-40 డిజైన్లు ఉంటాయి ఒక్కొక్క క్లాత్కి సంబంధించి. మీరు చూస్తున్నారు ఇది ఆలాడబడింది, ఎంతో సాఫ్ట్గా, ఎంత ఎట్లా అంటే అట్లా మెత్తగా ఉంది. మీరు చూడలో వచ్చేసింది, సిల్వర్ బార్డర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి దీన్ని మీరు టోటల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. దీని పళ్ళు వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు, థిక్నెస్ తో మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది.
अच्छा नहीं तू किया है क्या? तो दिसंबर व्यापारी आएंगे तो जनवरी में आके क्या करेगा?
తర్వాత వచ్చేసి దీన్ని టోటల్ హైట్ కూడా మీరు చూడొచ్చు, ఎంత హైట్ 6 ఫీట్ హైట్ ఉన్నా కూడా మనకు శారీ అవుతుంది.
ठीक है, अपने को क्या करना है?
ఈ లెంత్ వచ్చేసి మనకు 630 లెంత్, అంటే 650 లెంత్ కూడా కొంచెం రేట్ పెట్టే కొద్ది మనకు 630 నుంచి 650 లెంత్ కూడా ఉంటాయి.
बोल रहा है बहुत
చూడండి ఎలా ఉందో బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, చాలా సాఫ్టీనెస్. ఇవి ఎంత వాటర్ లేసి కలర్ పోవడం కానీ అలాంటివి ఏంటివి ఉండవు మనకు. Biggest manufacture Jalan mega Mart. మనకు కిడ్స్ వేర్స్ నుంచి మళ్ళీ చెప్తున్నా మీకు, కిడ్స్ వేర్ నుంచి మనకు మెన్స్ వేర్ కావచ్చు, మనకు లేడీస్ వేర్ కావచ్చు, అన్నీ ఇక్కడ మనకు దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా చూడండి ఎలా ఉందో కలర్ కూడా. ఇది లైట్ వెయిట్ 50 గ్రామ్ శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది.
हेड ऑफ डिपार्टमेंट
దీనికి సంబంధించింది మీరు చూడొచ్చు ఇక్కడ.
चला, हाँ, हेड ऑफ।
తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తా. ఇది చూడండి, ఇది బ్రాసో టైప్ లో కాటన్ మిక్స్ అయినది. దీంట్లో మనకు సాటిన్ లైన్స్ అనేవి వచ్చేసినాయి. ఇది చాలా చాలా లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అంటే మీకు ఒకసారి హ్యాండ్ పెట్టి చూపిస్తాను, నా హ్యాండ్ కూడా మీకు కనబడుతుంటది. మీకు చాలా చాలా లైట్ వెయిట్.
हाँ, इसीलिए इसीलिए
ఇవి కూడా 50 గ్రామ్స్ అంటే 50 గ్రాముల చీరలు ఇవాళ. తర్వాత వచ్చేసి ఇవాళ మనం మీకు చెప్తున్న కాటన్ మిక్స్ అయినటివే. దీంట్లో జార్జెట్ మిక్స్ అయిన కాటన్ ఉంది, వైట్లెస్ మిక్స్ అయిన కాటన్ ఉంది, సిల్క్ మిక్స్ అయిన కాటన్ కూడా ఉంది. ఇది జెరీ లైన్స్ కాటన్, మీరు చూడండి. ఇది వచ్చేసి జెరీ లైన్స్ కాటన్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. జెరీ లైన్స్ కాటన్ కూడా మనకు పైన కింద గోల్డ్ కలర్ తో, మనకు గోల్డ్ కలర్ కాదు గోల్డ్ జెరీతో బార్డర్ ఉంది.
कौन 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 बोल रहा है?
మధ్యలో వచ్చేసి సిల్వర్ జెరీ అనేది మనకు ఉండేసింది.
नहीं, अरे नहीं, अरे मैं 4 दिन का बोल के गया था, मैं चौथे दिन तो आ गया था भाई।
ఎలా ఉందో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. మళ్ళీ ఇంకోటి కూడా చూడండి, ఇది కూడా మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద, దీని మధ్యన మాత్రం సాటిన్ లైన్స్ బాందిని టైప్ లో వచ్చింది.
चौथे दिन यहीं पहुंच गया था शाम में, लेकिन
ఇదైతే శారీ వచ్చేసి పైన కింద గోల్డెన్ జెరీతో వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక మీకు లేట్ చేయకుండా మీకు వల్ల ఇప్పి ఇప్పి ఎందుకు చూపిస్తున్నా, కొన్ని ఇప్పుతున్నా కొన్ని ఇప్పుతలేని, టైం లెంత్ పెరిగిపోతుందని.
हम लोग मना कर कि नहीं, तिलक उलक अभी नहीं करेंगे, फिर अमावस करेंगे।
చూడండి దీంట్లో వచ్చేసి ప్రతి క్లాత్ వేరు, కానీ కాటనే కానీ ప్రతి క్లాత్ వేరు.
अमावस के हाँ विदाई करते ना, तो वो बोला रहने दो सर।
మళ్ళీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, శారీ టోటల్ ఇలా ఉంది. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడొచ్చు మీరు, ప్లెయిన్ లో వచ్చేసింది, పైన కింద మనకు బార్డర్ మళ్ళీ వచ్చేసి.
फिर चौथे दिन मेरा गुस्सा बोल
నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తా, మళ్ళీ జూట్ చూడండి ఫ్రెండ్స్. ఇక జూట్ లెక్క వచ్చేసినాం మనం, కాటనే ఇది కూడా మీ అందరికి తెలుసు. జూట్ కూడా చాలా టైప్ లో చాలా ఫస్ట్ క్లాస్ అంటే A1 grade jute అంటారు కదా, దీంట్లో సిల్వర్ బార్డర్ వచ్చింది. సిల్వర్ బార్డర్ వచ్చేసి జూట్లో మనకు కలర్ పోవడం కానీ ఏముండదు, చాలా సాఫ్ట్నెస్, ఎంత ఉతుకుతా అంత. ఇది కూడా జూట్ కావచ్చు, లెలిన్ కావచ్చు, జూట్ కొంచెం దూరం దూరం ఉంటుంది, దాంట్లో ఆ టైప్లో ఉంటుంది, ఈ టైప్లో కూడా జూట్ వస్తుంది చూడండి, గుర్తుపెట్టుకోండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. దీనికి సంబంధించిన బ్లౌజ్ ఇక్కడ చూడొచ్చు మీరు. పళ్ళు కూడా మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి, అదే దాంట్లోనే డిజైన్ ఎక్స్ట్రా అనేది మనకు ఇచ్చేసిండ్రు. మనకు పళ్ళు వచ్చేసి ఇవల్ల మనకు 650 లెంత్ కూడా ఉంటాయి చూడండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మీరు చూడొచ్చు. Jalan Mega Mart, one of the JMM Jalan Mega Mart. మీరు ట్యాగ్ లైన్ చూడొచ్చు, ఇది చూడొచ్చు. మీరు సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మీరు జోడైనారంటే చాలా చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్స్. ఇక మీరు ఎక్స్ప్రెషన్ కూడా చేయలేరు అసలుకి, అంత తక్కువ రేట్లలో ఇవల్ల ఉన్నాయి మీకు. మ్యానుఫ్యాక్చర్ నుంచే మీకు మాత్రమే మీరు లాభాలు పొందగలుగుతారు. మీకు మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నుంచి హోల్సేలర్ తీసుకుంటే హోల్సేలర్ షాప్ నుంచి మీరు తీసుకున్న, అలాంటిది మీరు ఫ్యాక్టరీ నుంచే డైరెక్ట్ తీసుకున్నారంటే మీకు ఎంత బడ్జెట్ అనేది తక్కువ అనేది ఇంకా అర్థం చేసుకో. మీరు 5,000 బడ్జెట్ పెట్టినారంటే 10,000 ఖచ్చితంగా పక్కా. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చూడండి, చాలా బాగుంది. రెడ్ కలర్లో మనకు బ్లౌజ్ వచ్చేసింది. దీంట్లో మొత్తం టోటల్ సింగిల్ పీస్ మాత్రం కాదు, దయచేసి మీ అందరు చెప్తున్నా, ఇవల్ల మనకు సింగిల్ పీస్ కాదు, సెట్ వైజ్ ఉంటుంది. సెట్ వైజ్ టోటల్గా మనం కొనుక్కోవాలా. క్లాత్ వైజ్ కూడా చాలా సాఫ్టీగా ఉంటుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ మనకు చాలా మంది ఇప్పుడు ట్రెండీలో ఉన్న దాంట్లో ఇది ఒకటి చూడండి, మల్టీ కలర్ లేబుల్. మనకు మల్టీ కలర్లో ఫ్లవర్స్ ప్యాటర్న్స్ వచ్చేసినాయి. ఇవైతే మనకు చూడండి, ఇవంతా మొత్తం బ్రాసో టైప్లో చూడండి, బ్రాసో టైప్లో మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. మనకు జెరీ, మళ్ళీ జెరీ బార్డర్ కూడా చూడొచ్చు. జెరీ బార్డర్ కూడా వచ్చేసి పైన కింద సేమ్ టు సేమ్. తర్వాత ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి ఎలా ఉంది. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మనకు చాలా బాగుంది. మీకు ఇవాళ చాలా తక్కువ రేట్లో, ఎంత మీరు ఎక్స్ప్రెషన్ చేయరు, ఫ్యాక్టరీ నుంచి ఇంకా ఎంత తక్కువ వస్తే ఒక్కసారి తీసుకొని చూడండి. మీరు ఇంకా లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ, చాలా మంచి కంపెనీ మేడం, మీరు చాలా మంచి కంపెనీ జోడించినారని 100% చెప్తారు. దీనికి సంబంధించిన చూడండి, జూట్ వచ్చేసింది, సెంటర్ సెంటర్ మీరు చూడొచ్చు, సిల్క్ మిక్స్ అయింది. ఇదైతే షైనబుల్ కూడా ఉంది మీకు. తర్వాత వచ్చేసి డోలా మిక్స్ కాటన్ గుర్తుపెట్టుకోండి, ఇది డోలా మిక్స్ కాటన్లో వచ్చేసింది. ఇదైతే మళ్ళీ చూడండి, దీంట్లో వచ్చేసి కాటన్ మిక్స్ అయింది, డోలా సిల్క్లో కాటన్ మిక్స్ అనేది. ఇది మొత్తం టోటల్ షైనబుల్ ఉంది. అండ్ కొంచెం డార్క్నెస్ పైన కింద కాటన్ కాబట్టి కొంచెం సాఫ్టీనెస్తో కూడుకుంది. జెరీ మాత్రం సూపర్గా ఉంది అసలు, గోల్డెన్ జెరీ వచ్చేసింది, సీక్వెన్స్ కూడా వచ్చేసినాయి శారీకి వచ్చేసి. ఈ డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది బాగుంది. దీనికి వచ్చేసి శారీ కొంచెం ఓపెన్ చేపిస్తా చూపిస్తా మీకు. చూడండి శారీ టోటల్ మనకు పళ్ళు కూడా దీనికి బాగుంది. పళ్ళు వచ్చేసి మొత్తం కాంట్రాస్ట్లో ఏం లేవు, ఇవైతే సేమ్ టు సేమ్ కలర్లోనే వచ్చేసినాయి మనకి. వల్ల మనకు సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి శారీ వచ్చేసి ఒకటే కలర్లోనే కంటిన్యూ ఉన్నాయి. ఈ సంబంధించిన కలర్ దాంట్లో డోలా కాటన్లో. తర్వాత వచ్చేసి ఈ మెత్తని క్లాత్ చాలా మందికి సుపరిచయం. మెత్తని క్లాత్ అంటారు కదా, వాళ్ళకల్లా ఇదైతే సుపరిచయం. దీంట్లో కాటన్ మిక్స్ అయింది చూడండి ఎలా ఉందో. దీన్ని మీరు ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. ఇదైతే పళ్ళు చూడండి, ఇదైతే శారీ. శారీలో కూడా మల్టీ కలర్ చూడండి మీరు, మల్టీ కలర్ల లైన్స్తో వచ్చేసింది. పైన ఏమో చిన్న బార్డర్, కిందేమో మీడియం సైజ్ బార్డర్లు వచ్చింది. ఇదేం పెద్ద బార్డర్ కాదు, మీరు చూస్తున్నారు, ఇదేం పెద్ద బార్డర్ కాదు. ఇప్పటి వరకు నేను చూపించిన ప్రతిదీ మీకు మీడియం సైజ్ బార్డర్లోనే చూపించిన. ఇప్పుడు అందరూ మీడియం సైజ్ బార్డర్లోనే ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలానే చాలానే మోర్ ఉన్నాయి చూడండి. ఇదైతే ప్యూర్ లెలిన్, ప్యూర్ లెలిన్ చూడండి. దాంట్లో వచ్చేసి ఇంకోటి కూడా చూడండి, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్, ఫ్యాన్సీ కాటన్. ఇది కూడా మనకు, ఇది కూడా చూడండి ఫ్యాన్సీ కాటన్. ఇలా మనకు టైప్ ఆఫ్స్ అన్ని మనము చాలా మటుకు నాకు తెలిసినంత మటుకు ఒక 10 పేర్లు చెప్పిన దీంట్లో వచ్చేసి కాటన్ పేర్లే. బట్ డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మనకు లైట్ వెయిట్గా 50 గ్రామ్ శారీస్ సూపర్గా ఉన్నాయి. మెయిన్ మనకు కాటన్ అంటే గుర్తుకొచ్చేది ప్యూర్ కాటన్. చాలా మందికి సుతి కాటన్ ఈ వల్ల గుర్తుకొస్తాయి కదా. సుతి కాటన్ మనకు క్రిస్మస్ సందర్భంగా వైట్ అనేది రిలీజ్ చేసిండ్రు. వైట్ కామన్గా వస్తుంది. దీంట్లో మనకు flower pattern border red green ఇలా బ్లూ అని చేంజ్ అవుతూ ఉంటుంది. బట్ వైట్ మాత్రం కంటిన్యూ వస్తుంది. మనకు వైట్ శారీస్ కావాలి అన్న క్రిస్మస్కి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి తీసుకున్నంటే మినిమం 4 to 5 డేస్లో మీ చేతకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక ప్యూర్ కాటన్స్ అయితే మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్. దీంట్లో డిజైన్స్ చూసేయండి. ఈ వారం రిలీజ్ అయిన డిజైన్స్ మీరు నువ్వు చూస్తూ ఉండండి, నేను వేస్తూ ఉంటాను. ఇవైతే ఎందుకంటే ఓపెన్ చేయడానికి లేదు కాబట్టి, ఎందుకంటే ఇవి ఫోల్డింగ్ అనేవి మనకు రావు కాబట్టి దీంట్లోకి నేను లైట్ వెయిట్ కాటన్ శారీస్ వల్ల మనకు దీంట్లో వచ్చేసి ఈ వీక్లో వచ్చేసి మనకు రిలీజ్ అయిన శారీస్ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సూరత్ నుంచే మనకు రిలీజింగ్ అనేటివి డిజైన్స్ అనేటివి రిలీజ్ అయితే మనకు చూడండి ఎలా ఉన్నాయి. సూపర్ డూపర్ కలెక్షన్స్ మీరు మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. తక్కువ బడ్జెట్లో, మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ, తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం ఉండాలి అంటే అది మాత్రం సూరత్ నుంచే సాధ్యం. ఫ్యాక్టరీ వాళ్ళు ఉంటారు, కొన్ని లక్షల ఫ్యాక్టరీలని ప్రపంచవ్యాప్తంగా ఫ్యాబ్రిక్ కావచ్చు, శారీస్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, ఓన్లీ ఫర్ సూరత్ నుంచి ఎక్స్పోర్ట్ అయితే. చాలా మంది పెద్ద పెద్ద హోల్సేలర్స్కి అయితే ఇది తెలుసు, షాపింగ్ వాళ్ళకు కూడా ఈ విషయం తెలుసు, వాళ్ళు కూడా తీసుకుంటుంటారు. బట్ చిన్న చిన్న వాళ్ళకి ఏంటంటే మనకు తక్కువ బడ్జెట్లో ఒక 10-20 లక్షలు ఉంటాయి కాబట్టి మనము ఎక్కువగానే దీని మీద ఫోకస్ చేయరు. కానీ మీరు ఎక్కడ కొంటున్నా వచ్చేది మాత్రం సూరత్ నుంచే. మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ చాలా లాభాలు వచ్చేది కూడా సూరత్ నుంచి. వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వీళ్ళు ఎప్పటికప్పుడు డిజైన్ అనేది రిలీజ్ చేస్తుంటారు. ఆ డిజైన్స్ మనం పట్టుకున్నాము అంటే వెంటనే మన వ్యాపారం 3 పూలు 6 కాయలని ఖచ్చితంగా, అందులో సందేహమే లేదు, లాభాల పంట ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక Cash on delivery system, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, ఎలా ఏం కదా, వీడియో కాల్లో కొనుక్కోవచ్చు. దీనికి సంబంధించిన ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న మనకు తెలుగు స్టాఫ్ మీతో మాట్లాడతారు. హ్యాపీగా మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అనుకున్న కాల్ చేయొచ్చు. హోల్సేలర్ కావాలి అని వచ్చి కాంటాక్ట్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మీరు మిస్ కారని అనుకుంటే సూరత్కి వస్తే హ్యాపీగా విజిట్ చేయండి. రాలే మేడం ఎలా, చాలా మంది రాలేరు కదా, వాళ్ళకల్లా దయచేసి చెప్తున్నా జెన్యున్. మీరు ఇది సెలెక్షన్ చేసి ఇది మీ ఇంటికి వస్తుంది, పక్కా గ్యారంటీ. ఛానల్ నుంచి చెప్తున్నా, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.